ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ కాపీలను త్వరితగతిన పంపిణీ చేయాలని ఎంసీపీఐయు నేత వెంకటేష్ డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే గడ్డం వినోద్ కుమార్ స్థానికంగా ఉండటం లేదని ఆయన ఆరోపించారు. ఎమ్మెల్యే వ్యక్తిగత సిబ్బంది ఆగడాలను అరికట్టాలని బీజేపీ నేత కొయ్యల ఏమాజీ తెలిపారు. ఎమ్మెల్యే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇల్లు పథకం అనేది బెల్లంపల్లి నియోజకవర్గంలో, మరి బెల్లంపల్లి నియోజకవర్గంలోని 6 మండలాలకే ఇవ్వడం అనేది చాలా బాధాకరం. మరి బెల్లంపల్లి పట్టణంలో బెల్లంపల్లి మున్సిపాలిటీ, మరి బెల్లంపల్లి మున్సిపాలిటీలో 34 వార్డు ఉండగా బెల్లంపల్లి పట్టణంలో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకపోవడం అనేది చాలా శోచనీయం. మరి అదో పక్క అయితే బెల్లంపల్లి నియోజకవర్గంలో బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఉండకపోవడం అనేది కూడా ఇంకో పక్క చూసినట్టయితే మరి బెల్లంపల్లి పట్టణంలో ఎంతో మంది నిరుపేదలు గూడులేని పక్షుల్లాగా ఎదురు చూస్తున్నా కూడా బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి గారు పట్టించుకోకపోవడం కూడా చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా బెల్లంపల్లి పట్టణంలోని 34 వార్డులో ఉన్న ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని చెప్పేసి ఎంసీపీఐయు పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల బెల్లంపల్లి పట్టణంలోని 34 వార్డుల ప్రజలను కలుపుకొని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందట పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని.
బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు స్థానికంగా ఉండకుండా హైదరాబాద్ పరిమితం కావడం చాలా విడ్డూరంగా ఉంది. మరి గత ఎన్నికల సందర్భంగా నేను స్థానికంగానే ఉంటాను, ప్రజలకు అందుబాటులో ఉంటాను, ప్రజలకు ఏ సమస్య వచ్చినా వారి సమస్యని పరిష్కరిస్తాను అని చెప్పేసి ఎన్నికల్లో ఓట్లు పొంది గెలుపొందిన తర్వాత ఈ రోజు ఆయన స్థానికంగా ఉండకుండా చుట్టాలు చూపుగా నెలకోసారి హైదరాబాద్ లో నుంచి ఇక్కడికి రావడం, వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. మరి ఆ సమస్యల్ని పట్టించుకునే నాథుడే లేడు. మరి ఆయన ఎమ్మెల్యేకు సంబంధించినటువంటి పిఏలే ఇక్కడ రాజ్యం వెళ్తా ఉన్నారు తప్ప మరి ఇక్కడ ఎమ్మెల్యే ప్రజల సమస్యల్ని పట్టించుకొని ప్రజల యొక్క బాధలు ఏమున్నాయో తెలుసుకొని మరి వారికి మా సమస్యలు పరిష్కరించడానికి కృషి చేసే పరిస్థితి ఇక్కడ లేకపోవడం చాలా బాధగా ఉంది.